మిత్రులందరికీ నమస్తే. మిత్రులారా, ఈరోజు నేను రెండు అంశాల మీద వీడియో చేయబోతున్నాను. అది తల్లి గొప్పదా, భార్య గొప్పదా, ఈ రెండు అంశాల మీద మాట్లాడతాను. మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మీరు ఏమని చెప్తారు? సమాధానం చెప్పండి ఫ్రెండ్స్. తల్లి గొప్పదా, భార్య గొప్పదా? ఇద్దరిలో ఎవరు గొప్ప అని మీరు ఏం చెప్తారు? నేనైతే ఇద్దరు సమానమే అని చెప్తాను. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. మన రెండు కళ్ళల్లో నీకు ఎడమ కన్ను ఇష్టమా, కుడి కన్ను ఇష్టమా అంటే మనం ఏం చెప్తాం? మన రెండు కళ్ళు కావాలి. ఒక కన్ను లేకున్నా మనం చూడలేం, స్పష్టంగా చూడలేం, గుడ్డివారం అయిపోతాం. అదే మాదిరిగా మన జీవితంలో తల్లి పాత్ర తల్లిదే, భార్య పాత్ర భార్యదే. ఎవరి గొప్ప వారిదే. ఒకరు తక్కువ ఎక్కువ అన్న తేడాలు ఉండరాదు. అది ఎలాగంటారా చూద్దాం. తల్లి, మన కన్న తల్లి, మాతృదేవత, ఎంత గొప్ప స్థానం తల్లిది. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను పుట్టించాడంటారు. అంటే ప్రత్యక్ష దైవం, దేవత లాంటిది మన అమ్మ. మనల్ని 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేస్తుంది, బుజ్జగిస్తుంది, లాలిస్తుంది, ప్రేమగా చూస్తుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనల్ని ఓదార్స్తుంది, మనకు తిండి పెట్టి సంరక్షిస్తుంది. మరి అలాంటి అమ్మను మనం ఎలా చూసుకోవాలి? గుండెల్లో పెట్టి చూసుకోవాలి. మరి ఈ రోజుల్లో మరి ఏం చేస్తున్నారు కొడుకులు? కొంచెం వృద్ధురాలు కాగానే వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. మరి అలా చేయొచ్చునా? ఆమె ఎంత, వాళ్ళు ఎంత క్షోభపడతారు తల్లిదండ్రులు? మనం మన సంతానం, మనం వారసులం కాబట్టి వాళ్ళని ఎంత ప్రేమ చూసుకుంటే మరి మన జన్మకు సార్థకత ఉంటుంది. తర్వాత భార్య స్థానం. మిత్రులారా, భార్య స్థానం కూడా గొప్పదే. భార్యను కూడా మనం తక్కువ చేయకూడదు. జీవితాన్ని ఇచ్చింది మీ తల్లి అయితే, నీతో జీవితాన్ని పంచుకునేది నీ భార్య. ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, పెళ్ళి అనే బంధంతో నీకు చేరువైంది, నీ ఇంటికి వచ్చింది, నీ ముక్కు ముఖం తెలియలేకపోయినా నిన్ను నమ్మింది, ఒక ప్రియ నేస్తం నిన్ను నమ్మింది, నీ ఇంట్లో అడుగుపెట్టింది, నీ వంశాన్ని వృద్ధి చేస్తుంది, నీకు వారసుని అందిస్తుంది, నిన్ను ప్రేమగా చూస్తుంది. భార్య స్థానం భార్యదే. భార్యను వర్ణించాలంటే ఎంతో గొప్పగా చెప్పుకోవచ్చు. భోజేషు మాత, శయనేషు రంభ, కరణేశ మంత్రి, ఇలా ఎన్నో చెప్పుకోవచ్చు. మరి ఎంత గొప్ప స్థానం! మరి అలాంటి భార్యను ఈ రోజుల్లో మరి రాక్షసులా ప్రవర్తించే భర్తలు ఏం చేస్తున్నారు? విచ్చలవిడిగా హింసిస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, మానసికంగా చాలా చిత్రహింసలు గురి చేస్తున్నారు. కట్నాల కోసం, కానుకల కోసం వేధిస్తున్నారు. మరి ఇలా అయితే ఎలా? ఇలా అయితే మన భారతీయ కుటుంబ వ్యవస్థ ఏమైపోవాలి? మనమంతా ఏమైపోవాలి? మన భావి భారత పౌరులు ఏమైపోవాలి? మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. మరి మనమే ఇలా దురుసుగా ప్రవర్తిస్తే మన పిల్లలు కూడా అదే దారిలో నడుస్తారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అన్నట్లు మరి మన తల్లిదండ్రుల లక్షణాలు కూడా పిల్లలకు వర్తిస్తాయి. అంటే మన కుటుంబ వ్యవస్థ గురించి మనం ఎంత గొప్పగా మనం చూసి నేర్చుకుంటామో, మనల్ని చూసి మన పిల్లలు కూడా అలాగే నేర్చుకుంటారు. అంటే చెప్పుకోవాలంటే సమాజంలో భార్య ఎక్కువే, తల్లి ఎక్కువే. ఎవరి స్థానం వారిదే. ఒకరు తక్కువ ఎక్కువ అన్న అభిప్రాయ భేదం రాకూడదు. మిత్రులారా, ఈ సత్యాన్ని గ్రహించండి. మీ జీవితంలో మరి మీ తల్లి కానీ భార్య కానీ ఇద్దరిని సమానంగా చూసుకోండి. ఎవరిని వేరు వేరు చూడద్దు. ఇద్దరు గొప్పవారే అన్న భావన మీలోన పటిష్టంగా ఉండాలి. మాతృదేవోభవ అన్నారు. అంటే మన తల్లి సాక్షాత్తు దేవత సమానం. మరి భార్య కూడా మనకు అర్ధాంగి, మన శరీరంలో సగం. పరమేశ్వరుడు చూడండి, తన శరీరంలో అర్ధభాగం ఇచ్చాడు భార్యకు. మరి బ్రహ్మదేవుడు తన భార్యను నాలుక మీద పెట్టుకున్నాడు. అదే మాదిరిగా విష్ణుమూర్తి తన గుండెలో చోటిచ్చాడు. గొప్ప దేవాది దేవతలే అంత గొప్ప స్థానం ఇచ్చినప్పుడు మరి మన మానవులం ఇంకా ఎంత మంచిగా చూసుకోవాలి. అందుకే మీరు రామాయణం చదవండి, మహాభారతం చదవండి, శ్రీ భాగవతం చదవండి, మన పురాణాలు చదవండి. అందులో భార్యలకు ఎంత గొప్ప స్థానం ఇచ్చారో మరి మీకు తెలుస్తుంది. మనం అందుకే మనం ప్రతి అప్పుడప్పుడైనా గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళడం వల్ల మనకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది, మన సనాతన ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది, మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలన్నది మనము మా ఆధ్యాత్మిక భావన నుంచి మనం నేర్చుకోవచ్చు. మిత్రులారా, ఈ సత్యాన్ని గ్రహించండి. మీ జీవితంలో బుద్ధిగా మసులుకోండి.
తల్లిని కానీ భార్యని కానీ సమానంగా చూసుకోండి. ఇద్దరిని ప్రాణంగా ప్రేమించండి. ఎవరి ప్రత్యేకత వారిదే. ఒకరు ఎక్కువ తక్కువ అన్న భేదం చూపకండి. ప్లీజ్ మన కుటుంబ వ్యవస్థను కాపాడండి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి. మన భారతీయ కుటుంబ వ్యవస్థను సంరక్షించండి. మన భారతదేశ ఔన్నత్యాన్ని దశ దిశలా చాటండి. మన భారతదేశం అంటే ప్రపంచంలో అగ్రగామి. ఈనాడు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే మన సనాతన ధర్మం గొప్పదని అవన్నీ అనుకున్నాయి. అంటే మన దేశం యొక్క పేరు ప్రతిష్టలు ప్రపంచం మొత్తం వ్యాపించిపోయింది. అందుకోసమే మనము ఏమంటాం, మన దేశం ఎంత గొప్పది, అందుకే మనం ఏమంటాం, చాటి చెప్తాం, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని అంటాం. అంటే మన భారతీయ వ్యవస్థ గొప్పది అంతది. అంటే మన కుటుంబ వ్యవస్థ కానీ, మా ఆధ్యాత్మిక వ్యవస్థ కానీ అన్నీ గొప్పవి. మనకు ఆదర్శనీయం, మన దేశం ఆదర్శనీయం, ప్రపంచ దేశాలకు ఆదర్శనీయం. కాబట్టి మన ప్రపంచ దేశాలన్నీ మనల్ని గౌరవిస్తాయి. అలా మన దేశాన్ని, మన కుటుంబ వ్యవస్థను మనం కాపాడుకుందాం. మన భావి భారత పౌరులకు మరి ఒక ఆస్తిగా మన కుటుంబ వ్యవస్థనిద్దాం. అంటే మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు మనం కృషి చేద్దాం. సెలవు.